arunachalam యాత్ర టూర్ ప్యాకేజీ వివరాలివే. తమిళనాడులో ఉన్న అరుణాచలేశ్వరుడిని దర్శించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసం తెలంగాణ టూరిజం టూర్ ప్యాకేజీని ఆపరేట్ చేస్తోంది.
TunePocket.com.
మొత్తం 4 రోజులు ట్రిప్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఆపరేట్ చేసే ఈ ప్యాకేజీ వివరాలను ఇక్కడ చూడండి. తమిళనాడులో ఉన్న అరుణాచలేశ్వరుడిని దర్శించుకునేందుకు తెలంగాణ టూరిజం ప్యాకేజీని ఆపరేట్ చేస్తోంది. Hyderabad Arunachalam పేరుతో ప్యాకేజీ అందుబాటులోకి వచ్చింది. మొత్తం 4 రోజుల పాటు ఈ పర్యటన సాగుతోంది. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారా అరుణాచలం వెళ్తారు.
Unlimited royalty-free music for videos and media projects.
నెలలో ఒక్కసారి మాత్రమే ఈ ప్యాకేజీ ఆపరేట్ చేస్తారు. అందుకు అనుగుణంగా టికెట్లను ముందుగానే బుకింగ్ చేసుకోవచ్చు. మొదటి రోజు సాయంత్రం 6:30 నుంచి హైదరాబాద్లోని బషీర్బాగ్ నుంచి బయలుదేరుతారు. రెండో రోజు ఉదయం కాణిపాకం చేరుకుంటారు. 9 గంటల లోపు దర్శనం పూర్తి అవుతుంది. ఆ తర్వాత బయలుదేరుతారు. మధ్యాహ్నం 3 గంటలకు అరుణాచలం చేరుకుంటారు. దర్శనం పూర్తి చేసుకుంటారు.
TunePocket.com.
రాత్రికి అరుణాచలంలోనే ఉంటారు. మూడో రోజు బ్రేక్ఫాస్ట్ తర్వాత వేలూరుకు వెళ్తారు. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శనం ఉంటుంది. సాయంత్రం 4 తర్వాత హైదరాబాద్ బయలుదేరుతారు. నాలుగవ రోజు ఉదయం 5 గంటలకు హైదరాబాద్కు చేరుకోవటంతో ఈ టూర్ ప్యాకేజీ ముగుస్తుంది. ఈ ప్యాకేజీని బుకింగ్ చేసుకునేందుకు తెలంగాణ టూరిజం వెబ్సైట్ను సందర్శించవచ్చు. హైదరాబాద్ అరుణాచల టూర్ ప్యాకేజీకి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే 9848540371 phone నంబర్ను సంప్రదించవచ్చు.
Unlimited royalty-free music for videos and media projects.
Hyderabad Arunachalam టూర్ ప్యాకేజీ ధరలు: పెద్దలకు రూపాయలు 8,000, చిన్నారులకు రూపాయలు 6,400. బుకింగ్ లింక్ వివరణలో ఉంది.